వర్ధిల్లాలి గౌరవ శ్రీ mandakrishnamadiga నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
MRPS MRPS వర్ధిల్లాలి సామాజిక పరివర్తనలు గౌరవ శ్రీ mandakrishnamadiga నాయకత్వం.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవని mandakrishnamadiga నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రవేశపెట్టాలి తెలంగాణ ప్రభుత్వం వెంటనే వర్గీకరణ బిల్లును.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వం వెంటనే.
వర్గీకరణ బిల్లును.
జై మాదిగ.
జై జై
మాదిగ.
SS cable, city cable, Maitri channel, in cable మరి యూట్యూబ్ ఆయా ఛానల్ చూసిన ప్రేక్షకులకు MRPS తరఫున సామాజిక బృందాలు చెల్లిస్తూ గౌరవనీయ mandakrishnamadiga ఆదేశాల మేరకు మరి సుల్తానాబాద్లో మేము ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఏదైతే ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ ఆగస్టు 1 తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన తర్వాత మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము ఖచ్చితంగా కమిషన్ ఏర్పాటు చేసి ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ ఆమోదిస్తామని చెప్పి అసెంబ్లీలో ప్రవేశపెడతామని చెప్పి మాట ఇచ్చి 3 నెలలు గడుస్తున్నా కానీ పట్టించుకోకపోవడం ఇది హేమగానే భావిస్తున్నాం. అంతేకాకుండా ఒక వంతు మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ న్యాయమైనది, ధర్మం అని చెప్పి ఆయన ప్రకటిస్తే, చేస్తానని ప్రకటిస్తే మరి వివేక్ గారు మరి వారి సొమ్ము పోయినట్టు మరి వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి షెడ్యూల్ కులాల వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత మరి 32 పిటిషన్లు వేసిర్రు సుప్రీంకోర్టులో. 32 పిటిషన్లు వేస్తే 32 పిటిషన్లను కోర్టు ధిక్కరించింది. మరి అంతేకాకుండా మొన్నటి మొన్న లక్షలాది మంది మాలలను తీసుకుపోయి మరి పరేడ్ గ్రౌండ్లో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నియమైన మీకు సోయి చిత్తశుద్ధి ఉంటే, మాలల మీద మీకు ఏమన్నా ప్రేమ అభిమానం, మాల సోదరులు మీకు అభిమానం ఉంటే, మీ కుల బంధువుల మీకు అభిమానం ఉంటే నువ్వు ఈ రూపకం కాదు. మేము చేసే ఉద్యమంలో, గౌరవ శ్రీ mandakrishnamadiga చేసే ఉద్యమంలో 59 కులాలకు ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ చేయాలని ఓ ప్రధానమైన మా ఎజెండా. అంతేకాకుండా ఇలా మాదిగలమై చేస్తున్నప్పటికీ చూతలు కింది స్థాయి నుంచే ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ చేయాలని చెప్పి మా ప్రధాన అంశం. కేవలం మీ మాల కులంలో కొరకు, మీ యొక్క కులం కొరకే మీరు ఇలా పబ్బం కట్టుకుంటున్నారు. అంతేకాకుండా లక్షల మంది మాలను తీసుకుపోయారు. ఏంటి మీ ఉద్దేశం ఏంటిది? ఇంత పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశాం. ఈ మీటింగ్ పెట్టినప్పుడు ఒక సబ్జెక్ట్ ఉన్నదా? ఏ అంశం మీద మాట్లాడారు? ఏ సబ్జెక్ట్ మీద మీరు మాట్లాడారు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి మీరు వ్యతిరేకం చేస్తున్నారు. కోర్టు తీర్పు చెప్తే కోర్టును ధిక్కరించను, అది ప్రభుత్వానికి వ్యతిరేకమే, అది రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే. సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అమలు చేస్తా అని చెప్పి మాటిస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నువ్వు వ్యతిరేకం చేసినావు. నియమంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈయన నిందుకుంటున్నారు. ఈయన డిస్మిస్ చేయాల్సిందే, మీరు సస్పెండ్ చేయవలసిందే.
మీరు రాజస్థాన్లో మరి 2014లో జాతీయ సమావేశం ఏర్పాటు చేసిన రాహుల్ గాంధీ మరి మల్లికార్జున ఖార్గే గారు వచ్చినప్పుడు మీరు ఒక తీర్మానం చేసుకున్నారు. అత్యంత సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీని ఆనుకొని ఉన్న వాళ్ళకే ఒక టికెట్ ఇవ్వాలని అనుకున్నారు. మరి అటువంటిది వివేక్ గారు టీఆర్ఎస్లోకి, టీఆర్ఎస్లో బీజేపీలోకి, బీజేపీలో వెళ్ళి మరి కాంగ్రెస్లోకి వచ్చినాక ఆయన టికెట్ ఎట్లా ఇస్తారు? వినోద్ వాళ్ళ అన్నకు ఆల్రెడీ టికెట్ ఆయన ఉన్నాడు కదా. మరి అంతేకాకుండా అత్యంత జనాభా గల మన పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని మరి మాదిగలు అత్యంత జనాభా గల మాదిగలు ఉన్నప్పటికీ మరి కాదనకుండా వాళ్ళ కొడుకుకు మరి మూడో టికెట్ మీరు ముగ్గురిని ఇచ్చిరంటే మరి ఏ రూపకంగా ఉన్నట్టు? మీరు కాంగ్రెస్ పార్టీ ఏమైనా నియమాలు ఉన్నాయా? కాంగ్రెస్ మీద పద్ధతి పాటిస్తుందా? కాంగ్రెస్ పార్టీ మీలో ఒక నియమైన చిత్తశుద్ధి ఉందా? మరి వెంకట స్వామిని కుటుంబాన్ని పోషించుతందుక మరి నిజమైన మాల సహోదరులారా, మీరంటే మాకు ఎలాంటి ఈర్ష్యతత్వం లేదు, కులతత్వం లేదు, మాకు ఎలాంటి భేదాలు లేవు. మీరంటే అభిమానమే. అన్నదమ్ములు ఆస్తి పంచుకున్నట్టే గౌరవనీయులు mandakrishnamadiga గారు సమస్యల మీద మాట్లాడుతుండే తప్ప ఇప్పటికి మేము మాలలకు సమస్య వచ్చినప్పటికీ వివేక్ ఎక్కడున్నాడు? వివేక్ ఎక్కడున్నాడు? లక్ష్మీపురం, చుండూరు, కారంచేడు సంఘటన జరిగినప్పుడు మాలపై జరిగినప్పుడు ఎవరు వచ్చారు? గౌరవ శ్రీ mandakrishnamadiga గారు మాట్లాడి పోరాటం చేస్తున్నాము, ఇప్పటికైనా న్యాయబద్ధంగా చేస్తాము. రేపు మాల సోదరులకు ఎవరికేమైనా కానీ mandakrishnamadiga గారు అండగా ఉంటాము, మేమందరం అండగా ఉంటాము. అంతేకాకుండా కాదు పోదని వివేక్ గారు మీరు మంత్రి పదవిని చేపట్టాలని మీ మాల సమాజాన్ని అందరూ తీసుకొచ్చి మభ్యపెడుతున్నావు. మాలల ద్రోహి అవుతావు, మాలలు నిన్ను ఎవరు నమ్మరు, నిన్ను పరిణ రానియరు. అంతేకాకుండా నువ్వు చెన్నూరు పరిధిలో చూద్దాం మీరు ఉంటున్నారు కాబట్టి చెన్నూరులో మా MRPS మా వాళ్ళు చూస్తున్నారు. నువ్వు ఇలాగనే ఇలాంటివి స్టేట్మెంట్లు ఇలాగనే మీటింగ్లు పెట్టి ఇలాగనే వ్యతిరేకంగా చేసిననుకో చెన్నూరు నుండి మా వాళ్ళు నేను తరిమి కొడతారు. ఇకనైనా మీరు మనసు మార్చుకొని, ఇకనైనా మీరు మార్చుకొని మాలా మాది ఉపకులాలు ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ చేస్తే మన 59 కులాలు బాగుపడతాయి. కాబట్టి ఖచ్చితంగా నేను సహకరిస్తే విశ్వసిస్తున్నాం. కాదు పోదని చేస్తుంటే రానున్న రోజుల్లో మరి ఆయా ప్రాంతాలు తిరగకుండా మేము అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.